Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో ఈసారి ఎవరు గెలుస్తారు అనే దానిపైన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా కొంత ఆసక్తి చూపిస్తున్నారు. అంటే కొంతమంది టీడీపీ గెలుస్తుందని, కొంతమంది వైసీపీ గెలుస్తుందని, ఇలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి ప్రజల్లో కూడా. కొంతమంది చంద్రబాబు నాయుడు గారు వస్తేనే పరిపాలన బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డికి అనుభవం లేదు, ఈ సంక్షేమ పథకాల పేరుతో డబ్బులు ఇచ్చి ఓట్లని ముందుగానే కొనేసుకుంటున్నారు, మేము అవినీతి లేని ప్రభుత్వం అంటున్నారు, ఇప్పటి వరకు కూడా రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, అందుకే మనకి జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అంటుగా కొంతమంది చెప్పుకున్నప్పుడు కూడా కొంతమంది చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ సంక్షేమ పథకాలు కావచ్చు, లేదు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసేస్తారు, ఈయన ఇచ్చిన హామీలు నెరవేర్చరు అనేసి కూడా టీడీపీ పైన కూడా కొన్ని ప్రజల్లో కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. అటు జగన్మోహన్ రెడ్డి పాలన పైన ఉన్న అపోహలు ఉన్నాయి, ఇటు చంద్రబాబు నాయుడు గారి పాలన పైన కూడా అపోహలు ఉన్నాయి. అయితే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో ఏదైతే జరిగిందో సేమ్ అదే కనుక రిపీట్ అవుతుందని కూడా మరికొంతమంది అంటున్నారు. ఏదేమైనా ఇక్కడ ప్రజలు ఎవరిని డిసైడ్ చేస్తారు, ఎవరికి అధికారం కట్టబెడతారనే దానిపైన కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంటుంది. అయితే ఇటువంటి సందర్భంలో ఏపీలో జరుగుతున్నటువంటి కొన్ని సర్వేలు, అంటే ఎవరు గెలుస్తారు అని కూడా కొన్ని సర్వేలు అయితే చెప్తూ ఉన్నాయి. ఆ సర్వేల ప్రకారం ఏపీలో ఎవరు గెలుస్తారు, ఎవరు అధికార పీఠం దక్కించుకుంటారు అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ సర్వేలు ఏం చెప్పాయనేది కూడా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక మీరు కనుక మీ అభిమాన రాజకీయ నాయకులు ఎవరనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మన Telugu Focus T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీలో మనం కనుక చూసినట్లయితే, అంటే ఇక్కడ ఒక సర్వేలు, అంటే సర్వే లెక్కలు ఏ విధంగా ఉన్నాయి ఏపీ రాజకీయాలపైన కూడా, అంటే ఏపీలో త్వరలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది, దీనికి సంబంధించి కొన్ని సర్వేలు మనం చాలా సర్వేలు చూస్తూ ఉంటాం. వాళ్ళ సర్వేలు ఏంటంటే ఒక నియోజకవర్గంలో లేదా ఒక గ్రామంలో ఒక వంద మంది ఓటర్లు ఉన్నప్పుడు ఆ వంద మందిని వాళ్ళు అడగరు సర్వేలు ఎప్పుడు కూడా. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక పది మందిని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నప్పుడు ఆ ఒపీనియన్ ఆధారంగానే కూడా చెప్తూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి పని. అయితే సర్వేలు అంటే ఇలాగ చేస్తాను, గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయి నుండి కూడా మొత్తం డిస్టిక్ లెవెల్లో ఒక కీలకంగా ఉన్నటువంటి ఒక మెయిన్ సెంటర్ వరకు కూడా చేస్తూ ఉంటారు సర్వేలు అనేది. అయితే మరోసారి జాతీయ సర్వే కూడా ఇక్కడ ఏం చెప్పింది ఏపీ రాజకీయాలకు సంబంధించి అనేది కనుక చూసినట్లయితే, లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ కూడా ముందంజలో ఉంది అనే దానికి సంబంధించి కావచ్చు, ఏ పార్టీ వెనకంజలో పడి ఉంది, వెనకబడి ఉంది అనే దానిపైన కూడా ఇక్కడ జాతీయ సర్వే చాలా, అంటే జాతీయ సర్వేలు ఏవైతే ఉంటాయో అవి చాలా స్పష్టంగా అంచనాల్ని ఇవాళ వెలువరించాయి. అయితే దీని ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా మనం ఏదైతే ఇక్కడ సర్వేలు చెప్తున్నారో ఇప్పటి వరకు అనుకున్నట్టుగా లెక్కలన్నీ మారకపోతే ఇప్పటి వరకు ఈ సర్వేలు ఏవైతే చెప్తున్నాయో ఆ లెక్కలు సేమ్ యాజ్ it is కనుక ఎటువంటి మార్పు రాకుండా, అంటే ప్రజల్లో ఎలా ఉంటుందంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో కూడా అందరూ హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు అని భావించారు. హండ్రెడ్ పర్సెంట్ అది ప్రతి ఒక్కరు కూడా ఫిక్స్ అయిపోయారనమాట. ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. కానీ అనూహ్యంగా లాస్ట్ ఎలక్షన్కి మరో రెండు మూడు నెలలు ఉన్నప్పుడు మాత్రం అనూహ్యంగా ఒక్కసారిగా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇవ్వడం, అలాగే బీజేపీని కూడా మోడీ గారు మద్దతు సపోర్ట్ ఇవ్వడంతో ఒక్కసారిగా ఎలక్షన్స్ అంటే ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా తారుమారైపోయినాయి. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ కనుక ఇక్కడ ఇప్పుడు కూడా సేమ్ అదే తరహాలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఒకవేళ టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో కనుక వెళితే రెండు వేల పద్నాలుగు ఫలితాలే రిపీట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి అసలు చూద్దాం అసలు ఏం జరుగుతుంది, ఇప్పుడు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సర్వేలు ఏం చెబుతున్నాయి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ లెక్కలు ఇప్పటి వరకు ఉన్నటువంటి లెక్కలు, ఇప్పటి వరకు వాళ్ళు సర్వే చేసినటువంటి లెక్కల ప్రకారం కనుక చూసినట్లయితే ఈ లెక్కలు కనుక మారకుండా ఉన్నట్లయితే సేమ్ యాజ్ it is ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అవకాశాలు ఎవరికి మెండుగా ఉన్నాయి అనేది కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా విపక్షాలతో పొత్తులతో ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో ఈ లెక్కలు వారికి ఊరటనిచ్చేలాగా కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఇండైరెక్ట్ గా ఎవరికైతే మనం చెప్పకనే చెప్పచ్చు ఎవరు అధికారంలోకి వస్తారని మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికి. ఒకవేళ అర్థం కాకపోతే మీరు చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. దేశవ్యాప్తం దేశవ్యాప్తంగా కనుక మనం చూసినట్లయితే లోక్సభ ఎన్నికల్లో ఏ ఏ పార్టీలకు ఓటర్లు పట్టం కట్టబోతున్నారు, ఏ పార్టీకి ఓటర్లు పట్టం కట్టబోతున్నారు అనే అంశం పైన కూడా జాతీయ మీడియా నెట్వర్క్స్ ఇండియా టుడే కావచ్చు, సి ఓటర్తో కలిసి మూడ్ ఆఫ్ the nation అనేసి సర్వే సంస్థ కావచ్చు, ఈ పేరుతో తాజాగా కొన్ని సర్వేలు చేశాయి. ఇవన్నీ కూడా ఇందులో ఏపీకి సంబంధించి వైసీపీ, టీడీపీ, జనసేన కూటమి, అలాగే కాంగ్రెస్, బీజేపీ ఇలా నాలుగు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రధాన శక్తుల పార్టీలు ఏవైతే ఉన్నాయో తాజాగా వాటి పరిస్థితి ఏంటనేది కూడా ఈ సర్వేలు తేల్చేశాయి. ఇందులో టీడీపీ జనసేన కూటమితో ఓట్ల శాతం పరంగా కనుక మనం చూసినట్లయితే పరంగా స్వల్పంగా మనకి ఇక్కడ పెరిగి ముందుకు వెళ్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. కాబట్టి సీట్ల పరంగా చూస్తే రెట్టింపు స్థాయిలో దూసుకుపోతుంది అని చెప్పుకుంటున్నాయి ఈ సర్వేలు. అంటే ఇక్కడ మనకు ఏంటంటే మరోసారి మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ టీడీపీ జనసేన కూటమితో ఇప్పుడు ఆల్రెడీ పొత్తులో ఉన్నాయి కాబట్టి, కూటమిలో ఉన్నాయి కాబట్టి ఓట్ల శాతం స్వల్పంగా పెరుగుతుంది. అంటే గతంలో వాళ్ళకు వచ్చినటువంటి ఓట్ల పర్సంటేజ్ కాదు, అంటే ప్రతిపక్షంగా అంటే వైసీపీ అధికార పార్టీ ఏదైతే వైసీపీ ఉందో దానితో పోల్చి చెప్పారనమాట ఇది. కాబట్టి ఆ విధంగా స్వల్పంగా పెరిగి వెళ్తుంది, అదే తరహాలో ముందుకు వెళ్తుంది. ఇక India Today C voter ad of the nation సర్వేలు ఏవైతే వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఏపీలో ఇరవై ఐదు ఎంపీ సీట్లకు గాను టీడీపీ జనసేన కూటమి పదిహేడు సీట్లు సాధించబోతుందంటూ కూడా తేల్చేసింది. ఇది ఎంతవరకు జరగబోతుంది అనేది కూడా మనకు తెలియాలంటే ప్రజలు ఎవరికి పట్టం కడతారు అనేది కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సర్వేల ప్రకారం ఈ మూడు సర్వేల ప్రకారం కనుక చూసినట్లయితే ఇరవై ఐదు లోక్సభ ఎన్నికల సీట్లకు సంబంధించి పదిహేడు మాత్రం టీడీపీ జనసేన పొత్తులో గెల గెలవబోతుందని కూడా ఈ సర్వే తేల్చేసింది. మరోవైపు అధికార వైసీపీ మాత్రం ఇరవై రెండు సీట్లు ఇరవై రెండు అంటే ఈ ప్రస్తుతం వాటికి ఇరవై రెండు సీట్లు ఉన్నాయి. వైసీపీ ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి ఇరవై రెండు సీట్లు ఏవైతే వచ్చాయో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈసారి ఎనిమిది సీట్లకు మాత్రం పడిపోతుందంటూ కూడా ఈ సర్వే తేల్చి చెప్పేసింది. దీంతో ఈ మూడు పార్టీలు మాత్రం ఎంపీ సీట్లు దక్కించుకునేటువంటి అవకాశం ఉందనేసి కూడా mood of the nation survey తేల్చేసింది. అలాగే ఆయా పార్టీలు సాధించే ఓట్ల శాతాన్ని కూడా వెల్లడించింది. అంటే ఏం జరగబోతుంది ఓట్లకు సంబంధించి కనుక చూసినట్లయితే టీడీపీ జనసేన కూటమితో వచ్చే లోక్సభ ఎన్నికల్లో నలభై ఐదు శాతం ఓట్లు దక్కబోతున్నట్టుగా కూడా ఇండియా టుడే సి ఓటర్స్ అలాగే voter C voter mood of the nation సర్వేలో కూడా తేల్చేసింది. అలాగే అధికార వైసీపీకి మాత్రం నలభై ఒక్క శాతం ఓట్లు మాత్రమే దక్కుతాయనేది కూడా చెప్తుంది. అంటే నలభై ఐదు టీడీపీ జనసేన, వైసీపీకి మాత్రం నలభై ఒక శాతం ఓట్లు దక్కబోతున్నాయని కూడా తేల్చింది. మరి కాంగ్రెస్ బీజేపీ ఉన్నాయి కదా, మరి కాంగ్రెస్కు రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు వస్తాయని, బీజేపీకి అయితే రెండు పాయింట్ ఒక శాతం ఓట్లను మాత్రమే సాధించబోతుందనేసి కూడా ఈ సర్వేలు అయితే తేల్చి చెప్పేసాయి. అంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అంటే బీజేపీ ఏదో మేము కూడా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మేము కూడా మా పార్టీ కూడా ఉంది అని చెప్పుకోవడానికి కూడా అది కొంతగా దాని ప్రభావం చూపించబోతుంది. సేమ్ కాంగ్రెస్ అసలు ఏపీలో జీరోలో రెండు కూడా ఏదో మాకు కూడా మేము కూడా ఉన్నాం, మా పార్టీ కూడా ఉంది, ఎక్కడో సున్నాలో ఉన్నటువంటి పార్టీని ఒక టూ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ అయితే ఆ పార్టీకి కూడా ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది అనేది కూడా ఈ సర్వేలు తేల్చి చెప్పేసాయి. కాబట్టి ఈ లెక్కల ప్రకారం కనుక చూసినట్లయితే అసెంబ్లీ సీట్లలో కూడా చూసుకుంటే టీడీపీ జనసేన పక్కాగా ఇక్కడ కూటమితో ఈ రెండు పార్టీల కూటమితో కనుక మనం చూసినట్లయితే నూట పంతొమ్మిది సీట్లు సాధించబోతుందంటూ కూడా తేల్చేశాయి ఈ సర్వేలు. మరి వైసీపీకి ఎన్ని వస్తాయి అంటే యాభై ఆరు సీట్లు మాత్రమే వస్తాయి. అంటే ఇక్కడికే నూట డెబ్బై ఐదు సీట్లు అయిపోయాయి. అంటే బీజేపీకి కావచ్చు, అలాగే మన కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ఈ రెండు పార్టీలకు సీట్లు రావు అన్నట్టుగా, అంటే ఓట్ బ్యాంకింగ్ పెరుగుతుంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చచ్చు కాబట్టి, కానీ ఒక్క సీటు కూడా గెలవబోదు అంటూ కూడా చెప్పింది. కాకపోతే ఇన్ కేస్ ఇక్కడ షర్మిల గారు కనుక హండ్రెడ్ పర్సెంట్ షర్మిల గారు ఆమె తన అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంది. ఎందుకంటే తన అన్న వచ్చిన తర్వాత, ఎందుకంటే వాళ్ళ కొంత ఫ్యామిలీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి దృష్టిలో పెట్టుకున్నా, లేదా కాంగ్రెస్ పార్టీ షర్మిల పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా ఒమ్ము చేయకుండా షర్మిల గారు తనకంటూ ఒక క్రేజ్ని సంపాదించుకుంది. తెలంగాణలో కన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆమెకు మంచి క్రేజ్ కూడా ఉంది. కాబట్టి ఆ క్రేజ్తో ఆమె ముందుకు వెళ్ళి కనీసం ఆమె కూడా గెలిచేటువంటి అవకాశం ఉందా లేదా అని కూడా చూడాలి. ఒకవేళ ఆమె పోటీ చేసేటువంటి నియోజకవర్గం కూడా కొన్ని ఇప్పటి వరకు ఉన్నటువంటి ఊహాగానాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారో అదే చోట తాను కూడా పోటీ చేయబోతున్నాననేసి కూడా తెలుస్తుంది. ఇన్ కేస్ అదే విధంగా కనుక పోటీ చేసినట్లయితే అన్నా చెల్లెళ్ళ సవాల్తో ఎవరు గెలుస్తారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే షర్మిల గారు రెండు స్థానాలు అంటే రెండు ప్లేసులను కూడా పోటీ చేసేటువంటి అవకాశం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమెకి ఇప్పుడు ఏపీ పిసిసి చీఫ్గా ఇచ్చారు కాబట్టి కాబట్టి అటువంటి తరుణంలో ఆమెకు రెండు ప్లేసుల్లో ఆమె ఆమె గెలవాలి మెయిన్గా అనే ఒక ఉద్దేశంతో కూడా రెండు స్థానాల్లో కూడా పోటీ చేయమనే అవకాశం ఇవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఎవరికైతే సీట్లు రావో, ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వానికి కొంత గట్టి నష్టాన్ని కలిగించేటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలే తప్పు, వాళ్ళ గ్రాఫ్ పడిపోయింది, వాళ్ళకి ప్రజల్లో ఆదరణ లేదు అని చెప్పేసి వాళ్ళని తీసేస్తున్నారు. ప్రజల్లో ఆదరణ లేకపోవడానికి గల కారణం ఏంటి? ఏవైతే హామీలు ఇచ్చారో ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఆ నాయకులు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఎక్కడైతే నెరవేర్చలేదో వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ అదే అదే ప్రజల దగ్గరికి వెళ్ళి అడగలేరు. సేమ్ అదే తరహాలో కనుక మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఓట్లు అడగడానికి వచ్చేటప్పటికంతా మీకు హండ్రెడ్ పర్సెంట్ మద్యపాన నిషేధం చేసి వచ్చిన తర్వాతే మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతానన్నారు. కానీ ఇప్పటివరకు కూడా అటువంటిది ఏమి చేయలేదు. అయితే ఇప్పుడు ఇంకా తపక్కనేసి ఈ ఈ వారం పది రోజులు ఏమన్నా చేస్తే చేయొచ్చేమో కానీ కానీ ఐదేళ్ల పాలనలో ఆయన మద్యపాన నిషేధం అయితే చేయలేదు కదా. ఎందుకంటే ప్రభుత్వమే మద్య దుకాణం మద్యం దుకాణాలను నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఆ తరహాలో ఉంది. కాబట్టి అసలు ఇప్పటి వరకు ఈ సర్వేల ప్రకారం కనుక మనం చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ టీడీపీ జనసేన కూటమితో నూట పంతొమ్మిది సీట్లు వచ్చి అధికారం పీఠం ఎక్కబోతున్నట్టుగా కూడా ఈ సర్వేలు అయితే తేల్చేశాయి. మరి ఈ సర్వేలు చెప్పినట్టు జరుగుతుందా లేదా అనేది కూడా మీ యొక్క మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరు ముఖ్యమంత్రి అయితే కూడా బాగుంటుంది అనేది కూడా దాని మీద కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా Telugu Focus T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.